హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నల్ల seynagala chat అండి. ఈ చాట్ అనేది చాలా సింపుల్గా ఈవినింగ్ ఇలా చేసి పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళందరూ మెచ్చుకోవాల్సిందే, అంత బాగుండిద్దండి. మరి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా seynagala chat చేసి పెట్టండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్ రెసిపీ అండి. మరి ఈ రెసిపీ కోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ముందుగా నోటిఫికేషన్స్ అన్నీ హోమ్ పేజ్లో వస్తాయి. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1 కప్పు వరకు శనగలు అనేది ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకోండి. ఇలా మంచిగా నానిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా నానిపోయిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత 1.5 కప్పు వరకు వాటర్ పోసి కొంచెం రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా 4 విజిల్స్ తర్వాత మనకు శనగలు అనేది చాలా పర్ఫెక్ట్గా మంచిగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలి, నేను చూపించిన విధంగా. ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది ఏం లేకుండా శనగలు ఒక కప్పులోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకొని ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ కారం, ఇక్కడ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి కారం అనేది. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అదేవిధంగా కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలండి. ఇదంతా మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఆయిల్లో వేడైన తర్వాత ఇప్పుడు మనం సపరేట్ చేసి పెట్టుకున్న శనగలు కూడా వేసుకోవాలండి. ఈ శనగలు అనేది కాస్త ఆయిల్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మసాలా శనగలు అనేది రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. వేసుకొని కలిపేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇలా అయినా తినచ్చండి, చాలా బాగుంటాయి మసాలా శనగలు. ఇలా ఒక బౌల్లోకి పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, అదేవిధంగా కొంచెం తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, అదేవిధంగా ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగి పెట్టుకున్న కీరా ముక్కలు, అదేవిధంగా కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి, సన్నగా కట్ చేసి పెట్టుకునేటివి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అదేవిధంగా కొంచెం చాట్ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. హెల్త్ పరంగా ఈ seynagala chat అనేది చాలా మంచిదండి. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు అరచెక్క నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా కారకారంగా పుల్లగా స్పైసీగా మనకు seynagala chat అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఈవినింగ్ మనం ఎప్పుడైనా ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగా ఇష్టంగా ఫ్యామిలీలో అందరు తింటారండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒకసారి నచ్చినట్లయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఏవైనా మీకు రెసిపీస్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ చాట్ ఒకసారి చేసేయండి.